కరీంనగర్ పట్టణం లోని రజ్వీ చమన్ దగ్గర ఉన్న ఎస్ ఎస్ గార్డెన్స్ నందు ముస్లిం గ్రాడ్యుయేట్లు తో ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమము యూత్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు కిమ్ ఫహాద్ మరియు మహమ్మద్ శాన్వాస షాహిద్ ఆధ్వర్యములో ప్రారంభం అయింది. దాదాపు నాలుగు వందలు మంది హాజరు అయ్యారు. ఏం ఎల్ సి అభ్యర్థి నరేందర్ రెడ్డి అందుబాటులో లేనందున ప్రస్తుతం వారి తండ్రి మల్లారెడ్డి రిటైర్డ్ టీచర్ ముఖ్య అతిథిగా వచ్చారు. నరేందర్ రెడ్డి హైదరాబాదులో ఉన్నందున ఫోన్లో తన సందేశాన్ని వినిపించు ప్రజలకు వినిపించారు.
और पंद्रह साल में कौन से भी कोई भी बच्चे से फी कंसेशन अगर फोन करे तो भी जो है तकरीबन बच्चों के फी कंसेशन करे हैं हम बोलने पर। वैसे ही फ्यूचर में भी जो है अब ये कंडक्ट के लिए है फाहिद साहब हो और ऑर्गेनाइजिंग करें और हम जैसे लोग भी साथ के लोग भी जो है जो भी हम अपने मुस्लिम माइनॉरिटी के या अदर किसी के मसले अगर रहे तो मसले हल करने तक भी उनके पीछे करते हुए, फॉलो करते हुए फ्यूचर में भी जो है लोग ऐसे ही खिदमत अंजाम देते हुए अंजाम देते हैं। और जो है और आ, इस आपसे गुजारिश।
మా నేటివ్ ప్లేస్ కొడిమ్యాల్. మా ఇల్లు మొదలు ఒక ముసల్మాన్ గల్లీలో ఉండే. ఉఠో నీంద్ సే బెహతర్ హై నమాజ్ అని సాడే తీన్ బజేకు రంజాన్ పండుగ నాడు ఫకీరు అంటుంటే ఇప్పటికీ నేను సాడే తీన్ బజేకే లేస్తా. అది నాకు మూడున్నర అయితేనే అలారం అవుతుంది లేవమని. అది నిజంగా ఈ మీ మజబీలో ఉన్నటువంటి ప్రొద్దున లేవడం అనే అలవాటు నా జీవితాన్ని మార్చేసింది అని చెప్పుకోవచ్చు. రెండవది, నౌకరీ చేస్తా నేను. నా మొదటి నౌకరీ అరవై రూపాయలు, ఇరవై కిలోమీటర్లు నేను అంకిత భావంతో డివోటీగా వర్క్ చేసిన. ఇప్పుడు ఒక పెద్దబ్బాయి M B A P H D KIMS founder, second మహిళా డిగ్రీ కాలేజీ ఈద్గా డౌన్లో ఉంటుంది సీతారాంపూర్. థర్డ్ వన్ నరేంద్ర రెడ్డి సార్, ఉస్మానియాలో చదువుతున్నప్పుడు ఆల్ఫోర్స్ అనే మ్యాథమెటిషియన్ నేమ్ తోటి ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసిండు. మొట్టమొదలు ఒక సైకిల్ పైన ప్రయాణం చేసిండు. అవర్స్ టుగెదర్ డిగ్రీ కాలేజీలో పనిచేసిండు. ఈ శ్వేత హోటల్ అడుగు ఒకటి మార్గదర్శి ఉండింది, దాంట్లో పనిచేస్తే వాళ్ళే అసలు ఏమి చేయలేక సార్ మాతోటి కాదు కాలేజీ అని అప్పుడు నరేంద్ర రెడ్డి సార్కి ఇవ్వడం జరిగింది. ఈ గౌరిశెట్టి వాళ్ళ అన్నీ కూడా ఈ జగిత్యాల రూట్ సైడ్ అవన్నీ ఖాళీ స్థలాలు ఉండిండే. ఇప్పుడు అవి అసలు ఆల్ఫోర్స్ ఎట్లెట్లా ముందుకు ఇన్స్టిట్యూషన్ పోతుంటే సిటీ కూడా అట్లట్లనే నడుచుకుంటూ వస్తుంది. ఇప్పుడు పెట్రోల్ బంక్ ముందట దాదాపు అనేకమైన అపార్ట్మెంట్లు వెలుస్తున్నాయి. ఎందుకు అని అంటే ప్రతి పేరెంట్కి ఏంటిదంటే కాలేజీ విద్య కానివ్వు, స్కూల్ ఎడ్యుకేషన్ కానివ్వు, అది అనుకూలం ఉంటుందని చాలా మటుకు ఇది అయిపోయింది. మొత్తానికి నా పిల్లలను నేను పోవడం అన్నది ముఖ్యం కాదు, కానీ ఏ వేళలైనా కానీ ఎవరైనా కానీ ఏ అవసరం ఉన్నా కానీ నరేంద్ర రెడ్డి సారు మీ యొక్క పనులను కానివ్వండి, ఇతర విషయాలను కానివ్వండి తప్పకుండా. కాబట్టి నరేంద్ర రెడ్డి సార్కి ఎమ్మెల్సీగా అర్హులు ఉన్న వాళ్ళందరూ మొదటి అర్హత ఓటును వేసి గెలిపించగలని కోరుతున్నాను.
जहांगीर साहब के होटल से गार्डन।
ज़रा सोच के रखना, हमारी अदालत में कदम ज़रा सोच के रखना, यहाँ दोस्ती तोड़ने वालों की ज़मानत नहीं होती। मेरी मुराद आली जनाब फ़हाद साहब से है, वो अपना इज़हार ख़याल बयान करें।
अस्सलाम वालेकुम। मेरे भाइयों और बहनों को सबको मेरा सलाम। आज ये मीटिंग जो है सो कि आलफोर्स नरेंद्र साहब इलेक्शंस में एम एल सी कैंडिडेट के लिए बारे में बारे में हम लोग मीटिंग कंडक्ट करें तो आज मेरे यहाँ बैठे हुए सब भाइयों को मैं नामे नाम से शुक्रिया अदा कर रहा हूँ और जैसे कि आप लोगों को भी नामे नामे से शुक्रिया अदा कर रहा हूँ, क्योंकि आज मीटिंग को ये जनरली मीटिंग है, ये पॉलिटिक्स को ताल्लुकात नहीं है मीटिंग में, तो भी हम एक अच्छा प्लान करे थे। हमारे मुसलमान भाइयों में डॉक्टर्स है, रिटायर्ड लेक्चरर्स है, प्रोफेसर्स है और जो सो कि एडवोकेट्स है, इन लोगों से लेके एक मीटिंग कंडक्ट करेंगे बोल के नरेंद्र साहब से मैं खुद जाके रिक्वेस्ट करा, मैं खुद जाके रिक्वेस्ट करा बोले तो मैं N S U youth Congress T R S P student Jack से मैं जो सो कि ताल्लुकात से साहब से मेरे अच्छे ताल्लुकात थे, उस वजह से जाके साहब हमारे मुसलमानों में भी अच्छे लोग आए, एक एक मीटिंग कंडक्ट करेंगे बोल के जाके रिक्वेस्ट करे तो साहब जो है परमिशन दिए। वो हिसाब से मैं जाके तकरीबन लीडरों को भी फोन करके बोला और उन लोग इन्फॉर्मेशन भी दिया। लेकिन आज यहाँ मीटिंग पे आने के लिए चीफ गेस्टों को रोका गया और यहाँ पब्लिक आने के लिए तो उन लोगों को भी रोका गया। अभी भी फोन करके तुम आगे उतरो, फोन करके इतना टार्चर करे तो भी मेरे पे और नरेंद्र साहब पे भरोसा रख के आप लोग सब आए, आपको सबको मेरा शुक्रिया अदा करता हूँ। और इंशाअल्लाह इतना टारगेट करते हो कि मैं नहीं सोचा, मगर करेगा इंशाल्लाह। इससे और अच्छी एक मीटिंग इंशाल्लाह जल्द से जल्द रखूंगा। उसमें पॉलिटिकल लीडरों को भी मैं बुला के मीटिंग कंडक्ट करूंगा, ये मेरा वादा है। और जो है कि सार के नाम पे सार को हम सपोर्ट करें तो बोले तो थोड़े लोग सपोर्ट करें तो सार अच्छे बन जाते, हमारे जैसे वाले नीचे वाले लीडर सपोर्ट करें तो सार आर एस एस बन जाते, सार बी जे पी वाले बन जाते, सार गैर के हो जाते। मैं मैं बोल रहा हूँ मेरे भाई लोग, सार इंडस्ट्री को सार जो है सो कि कॉलेज पूरी इंस्टीट्यूशन में तकरीबन एक पच्चीस तीस साल से है। अपने भाया, अपने घर वाले, हमारे बच्चे उसमें काम कर रहे और जो है कि स्टडीज को भी अपन वहाँ पे भेज रहे। तो भी जो है सो कि सार पे आज जो नाम धप्पा चढ़ी, कल उस पर लीगल एक्शन भी ले जाएंगे इंशाल्लाह। और एक और एक खास बात है, मैं स्पेशली सब भाइयों से गुजारिश कर रहा हूँ, मेरे को ये मीटिंग सक्सेस होने में मदद करे। सही बोल रहा हूँ, शुक्रिया, thank you.
मैं आली जनाब उमर साहब।
మన క్యాండిడేట్ అయినటువంటి నరేందర్ రెడ్డి గారి మరి వారి తండ్రి గారు అయినటువంటి మల్లారెడ్డి సార్ గురువు గారు, మరి మా యొక్క మా మామయ్య కొలీగ్ వారు నసిరుద్దీన్ అని టీచరు, మా మామయ్య ఇప్పుడే గుర్తు చేస్తే వాళ్ళ కొడుకులను గుర్తు చేసారు సార్. మీరు ఇంత వయసులో కూడా మీరు ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొనడం మరి ఎంతో బాధ్యతాయుతంగా నేను అనుకుంటున్నా. మరి క్యాండిడేట్ రాలేదు కానీ వారి తండ్రి గారు వచ్చిందంటే మన అదృష్టవంతులమే. రేపు మన క్యాండిడేట్ గెలిచినాక మన అవసరాలు మన పనిలో ఉంటే సార్ దగ్గర కూర్చుంటే చెవి పట్టి పని చేపిస్తాడు వారి కొడుకుతోటి. ఎందుకంటే ఆ బాధ్యత కూడా అట్లా ఉంటుంది కాబట్టి మరి మాతో పాటుగా వేదిక మీద ఆసీనులైనటువంటి ఇతర పెద్దలందరికీ, మరి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినటువంటి మా ముస్లిం సోదరి సోదరి మనులందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ మరొకసారి నా యొక్క అస్సలాము అలైకుం తెలుపుకుంటూ, మరి నరేందర్ రెడ్డి గారి గురించి అందరికీ తెలుసు. వారిని ఏమని పిలుస్తారంటే ఇప్పటికి పే ఇంటి పేరు పెట్టి పిలవరండి. నాకు తెలిసి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అంటేనే తెలుసు. ఒక కరీంనగర్ జిల్లా కాదు, వారికి సంస్థలు విద్యా సంస్థలు ఎక్కడెక్కడ ఉన్నాయో మరి మాకు కూడా మొన్నటి వరకు కూడా పిలవడానికి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అంటారు. ఎవరు కానీ లీడర్స్ కానీ మామూలుగా జనాలు కానీ, ఎందుకంటే చూడండి అల్ఫోర్స్ అదొక అప్పుడు ఎప్పుడు చూజ్ చేసుకున్నారో ఏ ముహూర్తాన ఏ సందర్భంగానే మరి మన ముస్లింలకు కూడా అల్తోటి స్టార్ట్ అవుతుంటుంది. అలీఫ్ బా కానీ మన అల్హమ్దులిల్లా అనడం కానీ అన్ని చదవడం కానీ వారికి ఉన్నటువంటి ఉర్దూ టీచర్స్ తోటి కూడా వారి తండ్రి గారికి చాలా అవినాభావ సంబంధం. అక్కడ కొడిమ్యాల్లో కూడా చాలామంది ముస్లిమ్స్ పెద్ద జనాభా ఉంటుండే. మరి మొదటి నుండి చిన్నప్పటి నుండి కూడా వారు నాకు తెలిసి ఉర్దూ మాధ్యమంలో చదువుకోవచ్చు అనుకుంటున్నా నేను. అప్పుడు చదవలే, అలీ బేల్ స్టార్ట్ చేసే వరకే మళ్ళీ తెలుగు మీడియం వచ్చిందంట. సార్ సార్ వాస్తవంగా ఎందుకంటే ఈ ఆత్మీయత దొరకదు మనకు. ఇట్లాంటి ఒక నాయకుణ్ణి కన్నటి కన్నటువంటి వీరికి నిజంగా చాలా మనం ఉన్న ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే చూడండి, ఒక వ్యక్తి, ఒక నాయకుడే కానీ ఒక విద్యావేత్త కానీ ఏదో ఒక రంగంలో నిష్ణాతుడు కావాలంట. ఏదో ఒక రంగంలో నిష్ణాతుడైతే ఆ యొక్క తనకున్నటువంటి సబ్జెక్టు కానీ ఆ యొక్క గుర్తింపుతోటి తన జీవితంని ముందుకు తీసుకెళ్తారు. అంటే వారిని ఏంటంటే ఒక మ్యాథమెటిక్స్లో అగ్రగణ్యుడు అయిపోయాడు నరేందర్ రెడ్డి సార్. ఆ మ్యాథమెటిక్స్ రావడం చేత ఈరోజు ఇక్కడ విద్యా సంస్థలు ఏర్పాటు చేసి మరి దాని ద్వారానే మరి అనేక మంది విద్యార్థులకు ఒక భవిష్యత్తునిచ్చి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇప్పించేసి మరి ఉత్తర తెలంగాణ అనుకోండి, మరి ఒక కేంద్ర బిందువు కాంపిటేటివ్ కాలేజెస్ ఆంధ్ర వాళ్ళకు మనకు పోటీ ఉన్న సందర్భంలో కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఉన్న సందర్భం కూడా ఇక్కడ ఆల్ఫోర్స్ కాలేజీ అండ్ ఇన్స్టిట్యూట్స్ ట్యూటర్గా స్టార్ట్ చేసి ఏర్పడడం అనేది ఇక్కడ మనకి ఎంత మన విద్యార్థులకు ఇక్కడ ఉన్న చదువుకున్న వాళ్ళకు ఎంత ఫెసిలిటీ అయిపోయింది. అంతకుముందు మరి అక్కడ విజయవాడ కానీ వైజాగ్ కానీ ఎక్కడో హైదరాబాద్ అవతల కర్నూలు కానీ అటు వెళ్ళి చదువుకునే వాళ్ళు మరి ఇక్కడ పెట్టడం అనేది చాలా గ్రేట్. వారికి ఇక్కడ అందరికీ